ఇంకా మనకి డాక్టర్ వైఎస్ఆర్ పొలంబడి కార్యక్రమంలో ఇది రెండో గేమ్ చూసుకుంటున్నాము. దీని పేరు వాటర్ బ్రిగేడ్, వాటర్ బ్రిగేడ్ అని చెప్పేసి అంటారు. ఇక్కడ ఏంటంటే మనకి చూసుకున్నట్లయితే రెండు బకెట్స్ పెడతాము. ఒక పక్కన నీళ్లు పెడతాము, ఒక పక్కన ఏమో ఖాళీ బకెట్ పెడతాము. ఒక ఐదుగురిని నుంచోబెట్టి దోశలతోటి నీళ్లు అనేది ట్రాన్స్పరెంట్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత అవతల బకెట్లో వేస్తారు. అయితే ఎంత అయితే వాటర్ వచ్చిందనేది లాస్ట్ లో మనం కొలత అనేది వేయడం జరిగిద్ది. అంటే దీనివల్ల మనకి తెలిసేది ఏంటంటే ఒక విషయాన్ని ఎవరికైనా చెప్పినప్పుడు చివరి వ్యక్తికి వెళ్ళేసరికి ఎంత కరెక్ట్ గా వెళ్తుంది, ఎంత మాత్రం చేరుతుంది అనేది ప్రాక్టికల్ గా తెలియడం కోసం మనం ఇది వాటర్ బ్రిగేడ్ అనేది గేమ్ ని మనం ఎంపిక చేసుకుంటాము. కాబట్టి ఇక్కడ చూస్తున్నారు మీరు ఆల్రెడీ ఒక బకెట్ లో ఫుల్ వాటర్ ఉంది, ఒక బకెట్ లో ఖాళీ వాటర్ ఉంది. మనం స్టార్ట్ అనగానే ఈ ఐదుగురు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ వ్యక్తి ఆ దోశలతోటి వాటర్ పట్టుకుని రెండో వ్యక్తి యొక్క దోశల్లో పోస్తారు, రెండో వ్యక్తులు అతను మూడో వ్యక్తికి దోశల్లో పోస్తారు. అలాగే తీసుకెళ్లి చివరిగా ఖాళీ బకెట్లో వేస్తారు. అలాగే దీనికి ఒక ఐస్ గడ్డలు అవన్నీ మనకి ఇక్కడ ప్రాక్టికల్ గా దొరకవు కదా, అందు గురించి తీసుకొచ్చాము. జస్ట్ ఒక మూడు నిమిషాలు పెట్టుకుందాం, టైం ఎక్కువ వద్దు. ఎందు గురించి అంటే చాలా మంది వర్క్ అని వెళ్ళిపోతున్నారు కాబట్టి. కాబట్టి ఆ రెండు నిమిషాల్లో మనకి ఎవరైతే ఎక్కువ నీళ్లు అవతల బకెట్లోకి వస్తాయో వాళ్ళు విన్నరు. కాబట్టి అందరూ కూడా ఆ దీనిలో పార్టిసిపేట్ చేయాలని, అందరూ కూడా గెలవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Okay, start one two three start చేయండి.
మీ దాంట్లో అవుదా?
కంగారు లేదు, మెల్లగా చేసుకోండి, సక్సెస్ అవ్వండి.
ఒలకనివ్వకండి, ఒలకనివ్వద్దు, ఒలకనివ్వకండి. గట్టిగా గట్టిగా పట్టుకోండి దోశలు.
మనకి గతంలో కూడా ఒక సామెత ఉంటది తెలుసు మీకు, ఆ రామదాసు శ్రీరామదాస్ సినిమాలో కూడా చూస్తుంటాం. అంటే ప్రభుత్వం నిధులు ఇచ్చినప్పుడు ఒక వంద రూపాయలు ఇస్తే అది ఐస్ గడ్డ రూపంలో చూపిస్తాడు, లాస్ట్కి వెళ్ళేసరికి చిన్న బిళ్ళ మిగిలిద్ది. అంటే సమాచారం కూడా ఆ విధంగానే యూనివర్సిటీ నుంచి మనకి రైతు వరకు వచ్చేసరికి ఎంతవరకు చేరుతుందనేది తెలియడం కోసం, రైతులకి ఎంత అవగాహన ఉంటుందనేది తెలియడం కోసం అని చెప్పేసి మనకి గేమ్ అనేది రైతులకి ఉత్సాహాన్ని నింపడానికి మనం ఈ గేమ్ అనేది ఆడుకుంటాం. కాబట్టి అందరూ కూడా చక్కగా ఆడుతున్నారు, చాలా బాగా ఆడుతున్నారు. బకెట్లో నీళ్ళు అవడం అంటే ఎక్కువ నీళ్లు కింద వలకొట్టేస్తున్నారు మీరు. కాబట్టి చక్కగా పట్టుకుని వందిగ్గా పట్టుకుని ఇచ్చినట్లయితే చక్కగా వాటర్ అనేది చివరి బకెట్లోకి వస్తుంది. కొలుద్దాం ఇప్పుడు ఏ బ్యాచ్ గెలిచారనేది కొలిస్తే మనకి తెలుస్తుంది. కాబట్టి మనకి చక్కగా ఆడాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఆఫ్ చేయకు, కొలిసేదాకా ఉంచాలి, వీడియో కొలిసేదాకా ఉంచాలి. అవసరమైతే మధ్యలో పాస్ చేసుకో. ఓకే స్టాప్, టైం అయిపోయింది. ఒక మగ్గ మగ్గు కానీ గ్లాస్ కానీ పట్టుకో, ఒక మగ్గు కానీ గ్లాస్ కానీ పట్టుకో.
ఒకసారి
పాస్ చేసుకో.
ఎవరు?
ఈ టీం మెంబర్స్ ఇలా వచ్చేయండి.
నాగు అందులోనేమో ఇటే ఇటే
మనకి చెప్పాను కదా ఆల్రెడీ, ఇది వాటర్ బ్రిగేడ్ అనే గేమ్. ఈ గేమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఒక సమాచారాన్ని ఒక దగ్గర స్టార్ట్ చేస్తే చివరి వ్యక్తికి వెళ్ళేసరికి ఎంతవరకు చేరుతుంది అనేది తెలియడం కోసం, రైతుల్లో ఉల్లాసాన్ని పెంచడం కోసం ఈ గేమ్ అనేది ఆడించడం అనేది జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఆల్రెడీ రెండు గ్రూప్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం అది క్వాంటిటీ ఎంత అనేది ఒకసారి కొలుద్దాము. దాన్ని బట్టి ఎవరైతే ఎక్కువ వాటర్ అనేది బకెట్ లో చేసుకోగలిగారో వాళ్ళే విన్నర్ కింద వస్తుంది కాబట్టి ఓకే స్టార్ట్ చేయండి అమ్మా. అది మట్టి ఉంది, ఎక్కువ ఎక్కువ వాటర్ కింద వస్తాయి.
అది వద్దులే, దాంట్లో కొలిసే అందులో పోసే మళ్ళీ
పాస్ చేసుకోవాలంటే వేసే. ఇది టీం లీడర్ ఎవరు దీనికి? నాగేశ్వరరావు గారు టీం లీడర్ గా ఉన్నటువంటి బాటిల్ మనకి ఎంత హైట్ వచ్చినాయి.
అరే మా మార్క్ చేసుకో బాబు, మార్క్ చేసుకో, స్కెచ్ ఉంది కదా, మార్క్ చేసుకో.
ఇంక ఇప్పుడు not allowed. Master మీరు ఇలా పక్క ఉండండి.
ఆ మార్క్ అలాగే ఉంచాలి చాలు, సరిపోతుంది.
ఓకే,
ఓకే, అవి దాంట్లో పోసే. ఇప్పుడు తెలిసిపోద్ది ఫలితం వెల్లడవుతుంది.
మనకి ఇప్పుడు దీని టీం లీడర్ ఎవరు? పెదకాపు గారా సీన్ గారా? వీళ్ళ కాంబినేషన్ లో వచ్చినటువంటి మనకి వాటర్ అనేది ఆ ఒక నూట యాభై ఒక నూట యాభై ఓట్ల మెజా మామూలుగా తగ్గింపుదలతో ఓడిపోవడం జరిగింది. ఆ నాగేశ్వరరావు గారి గ్రూప్ అనేది విన్నర్ అవడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఏంటంటే ఈ సభ్యుల మధ్య అనేది మెయిన్ గా చక్కగా సఖ్యత అనేది బాగా ఉందని అర్థం. దీనివల్ల అంటే వాళ్ళ ఇన్ఫర్మేషన్ కానీ దేనైనా కూడా అంతే శ్రద్ధతోటి ఒక వ్యక్తి నుంచి ఒకరికి చక్కగా చేరవేసుకున్నారు. అందరూ కూడా లబ్ధి పొందాలన్న ఉద్దేశంతో ఎటువంటి పొరపచ్చాలు లేకుండా చక్కగా చేసుకున్నారు అనేది మెయిన్ ఈ ఈ గేమ్ వల్ల మనకు తెలిసేటటువంటి
గిఫ్ట్లు అండి, గెలిచిన టీం గిఫ్ట్లు
తెలిసినటువంటి ముఖ్యమైన అంశం దీంట్లో నేర్చుకోవాల్సింది అది. ఓకే, ఎవరైతే గెలిచారో వాళ్ళకి మనం గిఫ్ట్లు మేము ఎవరు ఇవ్వము, ఎవరైతే ఓడిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ చేత వీళ్ళు గిఫ్ట్ ఇస్తాము.
వాళ్ళ చేత ఇప్పి.
నెక్స్ట్ టైం అంటే ఆ బాధ అనేది తెలుస్తుంది కాబట్టి నెక్స్ట్ టైం వాళ్ళు గెలవడానికి కొంతవరకు అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా మీరు మీరు ఐదుగురు వీళ్ళ ఐదుగురికి ఆ ప్యాకెట్స్ ఇవ్వండి. ఆ మళ్ళీ ఇస్తారు, ఇవ్వండి ఇవ్వండి, పర్లేదు ఇవ్వండి. మళ్ళీ ఎలక్షన్లోనా? ఓకే, అది కూడా ఇచ్చేసేయండి, ఆ చివరికి ఇచ్చేయండి. రండి నాగేశ్వర గారు అంతా ఇచ్చేయండి.
నవ్వుతా నవ్వుతా ఉండండి, నవ్వండి.
ఇటు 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 చూడండి.
ఓకేనా?